అందరికీ నమస్కారం. విద్యార్థులు, యువకులు రేపు భవిష్యత్తు వాళ్లే కాబట్టి వాళ్ళ ఆలోచన శక్తిని పెరగాలన్నా లేదా వాళ్ళకి కొన్ని ఏదైతే సాధించాలనే తపన వాళ్ళ మనసులో ఉన్నా కూడా వాళ్ళని మోటివేట్ చేయడానికి ఎవరు ముందుకు రారు. రీజన్ ఏంటి అంటే ఎవరి కష్టాలు వాళ్ళకి, ఎవరి బాధలు వాళ్ళకే ఉన్నాయి. సో చాలామంది ఏదో ప్రయత్నిద్దాం అనుకుని ప్రయత్నంతోనే ఆగిపోయిన పరిస్థితులు ఉంటాయి. ఈ నేపథ్యంలో అటువంటి యువతి యువకులకు కానీ విద్యార్థులకు కానీ sujana foundation చాలా చక్కటి ఇన్నోవేటివ్గా ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చింది. కాన్సెప్ట్ పేరు డ్రీమ్ బిగ్ యాక్ట్ ఫాస్ట్. అంటే పెద్దగా ఆలోచించండి, పెద్దగా కలలు కనండి అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. ఈ కాన్సెప్ట్ వల్ల నిజంగా యువత యువకులు కానీ విద్యార్థులు కానీ నిజంగా వాళ్ళ కళలను సాకారం చేసుకునేంత పరిస్థితి ఉంటుందా అనే ఈ విషయాలపైన మనతో మాట్లాడడానికి Sujana foundation అడ్వైజర్ విఎస్ఆర్ ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
డ్రీమ్ బిగ్, ప్రతి ఒక్కరికి డ్రీమ్ ఉంటుంది సార్. డ్రీమ్ బిగ్ అంటే
అంటే అసలు డ్రీమ్ అంటేనే కొంచెం పెద్దగా ఉండాలి. మళ్ళీ డ్రీమ్ బిగ్ అనేది మనం యాడ్ చేసాం. కానీ ఫర్ ఎగ్జాంపుల్ అబ్దుల్ కలాం గారు ఉన్నారండి. ఆయన న్యూస్ పేపర్స్ సైకిల్ మీద తిరుగుతూ ఇళ్ళకి ఇంటింటికి వేసిన పరిస్థితుల నుంచి మన ఒక గొప్ప భారతదేశానికి ప్రెసిడెంట్గా అయ్యారు. మిసైల్ మ్యాన్ ఆఫ్ భారత్ అయ్యారు. ఆయన ఏ పరిస్థితి నుంచి వచ్చారు అంటే ఆయన కల కన్నారు, నేను పైలట్ అవ్వాలి పైలట్ అవ్వాలి. చిన్నప్పటి నుంచి ఆ స్టేజ్లో న్యూస్ పేపర్లు వేసే స్టేజ్లో ఆ డ్రీమ్ బిగ్ చేశారు ఆయన. అంటే ఏంటి, నేను పైలట్ కావాలి అన్న ఒక డ్రీమ్ని చేశారు. దాన్ని రియలైజ్ చేయడానికి కావాల్సిన ఏమేం చేశారనేది తర్వాత స్టెప్. తర్వాత మీకు ఈ గోవింద్ జైస్వాల్ అనే ఒక ఆయన ఉన్నాడు. వాళ్ళ నాన్నగారు రిక్షా పుల్లరు. అతను ఫస్ట్ టైము ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాడు. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయో మీరు ఆలోచించండి, రైట్? సో మూడోది ఇంకొక ఆయన, I think Rajesh Kumar అని ఆయన, వాళ్ళ నాన్నగారు బార్బర్, రైట్, బార్బర్ షాపు. తర్వాత ఆయనకి చాలా ఏడు సంవత్సరాలు ఎప్పుడు వాళ్ళ నాన్నగారు చనిపోతే ఈ రోజున ఆయన దగ్గర నాలుగు వందల కార్లు ఉన్న ఒక రెంటల్ కంపెనీ ఉంది, మెర్సిడెస్ బెంజ్ కారు ఉంది, రోల్స్ రాయ్స్ ఉంది. ఆయన ఏ స్టేజ్ నుంచి వచ్చాడు పైకి అంటే ఆర్థిక పరిస్థితికి సంబంధం లేకుండా ఒక మనిషి ఒక పెద్ద కలను పెట్టుకుంటే దాన్ని సాధించడానికి కనుక ఒక ప్రణాళిక వేసుకొని ముందుకు వెళితే గొప్ప వ్యక్తులు అవుతారు అన్న కాన్సెప్ట్తో మనం ఈ యొక్క dream big act fast initiative start చేసాం.
అంటే కలాం గారు చెప్పినట్టు కలలు కనండి, సాకారం చేసుకోండి.
కరెక్ట్. ఆయన ఏం చెప్పారు? కళ అనేది నువ్వు నిద్రపోతున్నప్పుడు వచ్చేది కాదు, నిన్ను నిద్రపోకుండా చేసేదే కళ అన్నారు. అంటే ఏంటంటే ఒక కళ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒక మనిషికి అది సాధించాలన్న కసి తపన ఉంటుంది. దాన్ని సాధించాలి అంటే ఏం చేయాలనేది ఇక తర్వాత స్టెప్. అది ఫస్ట్ ఒక కళ ఉండాలి, ఒక డ్రీమ్ ఉండాలి. అది మేము అందుకని ప్రతి విద్యార్థికి మన విజయవాడ వెస్ట్లో అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక డ్రీమ్ స్టేట్మెంట్ క్రియేట్ చేయాలి అనేది సుజనా చౌదరి గారి సంకల్పం.
అంటే డ్రీమ్ స్టేట్మెంట్ అంటే ప్రతి ఒక్కరికి కల ఉంటుంది సార్. అంటే కల అనుకోవచ్చు, లేకపోతే అంబిషన్ అనుకోవచ్చు, ఇంకోటి ఇంకోటి అనుకుందాం. సపోజ్ నేను ఒక స్థాయికి వెళ్ళాలి అనేది కింద నుంచి మనం అవుతూ అవుతూ వెళ్తాం, మధ్యలో హర్డిల్స్ చాలా ఉంటాయి, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఏదో అయ్యి ఏదో అవుతూ అవుతుంటాం. సో ఇటువంటి వాళ్ళకి sujana foundation నుంచి మీరు ప్రత్యేకంగా ఏం చేయాలి, మీరు ఏం చేస్తే మీ కళను సాకారం చేసుకోవచ్చు అని చెప్తామంటున్నారు కదా, ఎలా చెప్తారు?
అంటేనండి ఇప్పుడు మనుషుల్లో కూడా ఒక లెవెల్స్ ఉంటాయి. దాన్ని మ్యాస్లోస్ హైరార్కీ అంటారు. అంటే కింద తిండి, బట్ట, పడుకోవటం, ఇల్లు, ఇవి ఉండటం అనేది లెవెల్ వన్ నీడ్స్ అవి. నేను అది లేకుండా నువ్వు ప్రెసిడెంట్ అవ్వాలి, లేకపోతే నువ్వు ఒక కార్పొరేట్ సీఈఓ అవ్వాలి అంటే వాడికి ఏమీ ఉండదు. ఓకే, ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి మన ప్రజల యొక్క పరిస్థితులు ఏంటి ఈ రోజున, రైట్? సో ఈ తిండి, బట్ట, ఇల్లు ఉన్న తర్వాత వాడు జాబ్ సెక్యూరిటీ కోసం చూసుకుంటాడు, ఫైనాన్షియల్ సెక్యూరిటీ కోసం చూసుకుంటాడు, ఒక హౌస్ ఉండాలనుకుంటాడు, హెల్త్ బాగుండాలనుకుంటాడు. వీటన్నిటిని సెక్యూరిటీ నీడ్స్ అంటాం. ఇది అర్థం చేసుకోవాలి. ఎందుకంటే డ్రీమ్ అనేది వాడు ఏ లెవెల్లో ఉన్నాడో దాన్ని బట్టి డ్రీమ్ డిఫైన్ అవుద్ది. మూడో లెవెల్కి వచ్చేటప్పటికి ఏమవుద్ది, ఈ కూడా అచీవ్ అయిపోయాడు, ఒక ఇల్లు ఉంది, ఆరోగ్యం గురించి ఇన్సూరెన్స్ పెట్టుకున్నాడు, ఫైనాన్షియల్గా పర్లేదు, చిన్న జాబ్ ఉంది, సెక్యూర్డ్గా ఉన్నాడు. నెక్స్ట్ ఏం చూస్తాడంటే నేను సోషల్ స్టేటస్ కావాలనుకుంటాడు, ఒక రిలేషన్షిప్స్ ఉండాలనుకుంటాడు, పెళ్ళి అవ్వాలి, సమాజంలో నాకంటూ ఒక పరపతి కావాలనుకుంటాడు. ఇది మూడో లెవెల్లోకి వస్తాడు మనిషి. నాలుగో లెవెల్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఏదన్నా సాధించాలన్న కసితో ఉంటాడు. అక్కడ ఇక మీకు ఏంటంటే సెల్ఫ్ ఎస్టీమ్ వస్తుంది, నేను ఏదో ఒకటి సాధించాలి అని చెప్పేసి. ఇక లాస్ట్లో ఉంటుంది అది. ఇలా మనుషులు డిఫరెంట్ లెవెల్స్ ఉంటాయి. ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీలో మీకు ఎక్కువగా ఈ మూడు లెవెల్స్లో ఉంటారు. కింద ఏంటి బాటమ్ లెవెల్ ఉండకపోవచ్చు, అంటే మరీ అసలు ఇల్లు లేకుండా తిండి లేకుండా ఉండేవాళ్ళు ఈ రోజుల్లో చాలా వరకు పోయింది అది. అంటే home security, job security, health security, ఇది కానీ కొంచెం సోషల్ రిలేషన్షిప్స్, మ్యారేజెస్ అయ్యి సొసైటీలో కొంత పేరు సంపాదించుకునే వ్యక్తులు మనకి ఎయిటీ పర్సెంట్ ఉంటారు. అగ్రి అవుతారా మీరు? మన విజయవాడ వెస్ట్ కాన్స్టిట్యున్సీలో అది అర్థం కాకుండా మనం నువ్వు డ్రీమ్ బిగ్ యాక్ట్ ఫాస్ట్ అంటే ఏమీ చేయలేము, రైట్? ఫస్ట్ ఇది. కాబట్టి మేమేం చేస్తున్నామంటే మన ఆర్థిక పరిస్థితులు స్థితిగతులను తెలుసు కాబట్టి ఫస్ట్ మీరు ఉన్న లెవెల్కి ఆలోచించకండి. ఫస్ట్ ఎప్పుడైనా సరే కళలు అనేవి ఇప్పుడు మనకున్న కన్స్ట్రెయింట్స్ ప్రకారం థింక్ చేస్తే పెద్ద కళలు కనలేవు. మనకి ఈ రోజుని సంపాదించుకుంటే సరిపోద్ది, మా నాన్నగారు రిక్షా పొలరు, మనం అసలు ఏదో ఒక పని చేసుకుని నడిపితే చాలు అనుకుంటే అది కళ కాదు. కళ అంటే ఏంటంటే ఆయన ఇందాక చెప్పాను కదా, రైట్? ఒక క్రికెటర్ ఇందాక మీరు మనం మాట్లాడుతున్నప్పుడు యశస్వి జైస్వాల్ అని ఒక ఆయన ఏం చేశాడు, పదకొండేళ్లకి నేను పెద్ద క్రికెటర్ కావాలని కలగన్నాడు.
యశస్వి జైస్వాల్ యశస్వి జై
బాంబే వచ్చాడు, టెంట్లో పడుకున్నాడు, ఫుట్పాత్ మీద పడుకున్నాడు, పాపం పానీపూరి అమ్మాడు ఆయన. ఓకే, చాలామంది అతన్ని ఇన్సల్ట్ చేశారు. కానీ కసి కసిగా ఈ రోజున ఎంతవరకు వచ్చాడు భారతదేశానికి క్రికెట్ అంటే.
టెస్ట్ క్రికెట్
ఎక్కడ నేను ఈ డ్రీమ్ బిగ్ యాక్ట్ ఫాస్ట్ మాట్లాడుతున్నప్పుడు చాలామంది ఏం చెప్తారంటే, సర్లేండి మీరేం మాట్లాడతారు థియరిటికల్గా, ఇక్కడ మనకున్న పరిస్థితులు ఏంటి అంటే ఆ పరిస్థితిని మార్చడమే మన కర్తవ్యం. ఒక లక్ష మందిని మీరు కవర్ చేస్తే వంద మంది మారినా, వంద మంది డ్రీమ్ని రియలైజ్ చేసుకున్నా అది భయంకరమైన విజయం సాధించినట్టే, రైట్? ఆ సిద్ధాంతంతో మనం ఏం చేసామంటే ఫస్ట్ మనం స్టూడెంట్స్ని చూసుకుందాం. నేను ఇది రెండు వేల నాలుగులోనే వెరీ ఆనెస్ట్గా ఇనిషియేటివ్ స్టార్ట్ చేశాను నేను. అప్పుడు డాక్టర్ అబ్దుల్ కలాం గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు రాష్ట్రపతి భవన్కి వెళ్ళి నేను ఇరవై నిమిషాలు ప్రజెంట్ చేశాను.
ఓ
భారతదేశంలో ఆ రోజున ఆయన ఏమనేవాళ్ళు అంటే, భారతదేశం ఒక సూపర్ డెవలప్డ్ కంట్రీ కావాలంటే ఆ ఏడు వందల యాభై మిలియన్ యూత్ ఉన్నారు మన దగ్గర, అంటే డెబ్బై ఐదు కోట్ల మంది, వాళ్ళ మైండ్స్ని కనుక మనం ఇగ్నైట్ చేయగలిగితే మనం ఎవరిని ఆపలేరని చెప్పేవారు ఆయన అప్పుడు. రైట్? ఇరవై ఇరవై కల్లా మనం సూపర్ డెవలప్డ్ నేషన్ కావాలని. నేను అప్పుడు ఏమన్నానంటే ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజెంట్ చేసినప్పుడు, అంటే మనం వాళ్ళ నాయకులుగా తయారు చేయాలి. ఏడు డెబ్బై ఐదు కోట్ల మంది ఉండి యూజ్లెస్గా ఉంటే ఉపయోగం లేదుగా. కంట్రీకి వాళ్ళు ఎసెట్ అవుతారా, లైబిలిటీ అవుతారా? అంతే కదా. ఎసెట్ కావాలంటే వాళ్ళల్లో ఏంటి, ఒక నాయకత్వ లక్షణాలను పెంపొందించుకుంటే వాళ్ళు సక్సెస్ అవుతారు. అంటే దానికి ఒక ఒక డ్రీమ్ ఉండాలనేది అప్పుడే స్టార్ట్ చేశాం రెండు వేల నాలుగు, అంటే ఇది ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం. సుజనా చౌదరి గారు ఎప్పుడైతే మన కాన్స్టిట్యున్సీని బెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఈ పర్టికులర్ ఇనిషియేటివ్ గురించి మాట్లాడినప్పుడు you go head అన్నారు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే, మనం పన్నెండు సంవత్సరాల నుంచి ఇరవై రెండు సంవత్సరాల ఏజ్ మధ్యలో ఉన్న విద్యార్థులందరికీ వెస్ట్ కాన్స్టిట్యున్సీలో ఈ పన్నెండు నెలల్లో మేము ప్రతి వాళ్ళకి ఒక డ్రీమ్ స్టేట్మెంట్ ఉండాలని సంకల్పించాం.
డ్రీమ్ని మనం సాకారం చేసుకోవాలన్నా సార్, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఈ మూడు అంశాలు ఖచ్చితంగా దాంట్లో ఇంక్లూడ్ అయ్యే ఉంటాయి సార్ ఖచ్చితంగా.
అవును అవును
సో ఈ మూడిట్లో ఒకటి మాత్రమే ఏదన్నా సపోర్ట్ ఉంటుంది తప్ప మిగతా రెండు ఉండవు.
అవును
ఆర్థికంగా ఉంటే సామాజికంగా కుటుంబ పరంగా ఇబ్బంది ఉంటుంది, కుటుంబ పరంగా ఉంటే ఆర్థికంగా సామాజికంగా ఉంటుంది.
అవును
సో ఈ మూడింటిని కలిపి కరెక్ట్గా మేనేజ్ చేయగలిగితేనే సాకారం అయ్యే పరిస్థితి ఉంటుంది కదా సార్.
అవును.
మరి వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు నేను ఇందాక చెప్పిన డ్రీములు పెద్దవి, అంటే నిజమైన బిగ్ డ్రీమ్స్. అంటే ప్రతిదీ బిగ్ అవసరంలా. నేను మీరన్న ఆర్థిక పరిస్థితి చాలా తక్కువ ఉందనుకోండి, రిక్షా పుల్లర్ వాళ్ళ అబ్బాయిని అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, నేను ఐపీఎస్ ఆఫీసర్ అవుతా అనే థాట్ ప్రాసెస్ కూడా నేను యాక్సెప్ట్ చేయలేను. ఏమనుకుంటావు, మోస్ట్ ప్రాబుల్ ఏమంటావు అంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ కావాలి అనేది నీ డ్రీమ్ అనుకో, ప్రయత్నం చేయొచ్చు. ఓకే, అదే ఒక అకౌంటెంట్ని కావాలనేది ఒక అనుకోను ఫర్ ఎగ్జాంపుల్. అంటే ఈ రోజు నీ పరిస్థితి ఏంటి, మీ నాన్నగారు రిక్షా నడుపుతున్నారు, మీకు డబ్బులు లేవు, రోజువారీ అన్నం తింటేనే తినగలరు. మీరు ఇప్పుడు నేను రాష్ట్రపతి అవుతాను లేకపోతే ఒక పెద్ద భారతదేశానికి క్రికెటర్ అవుతాను అనాలి, నిగూఢంగా వాళ్ళకి ఆ తపన ఉంటేనే అది ఆలోచించగలరు. రైట్? మనం ఎడ్యుకేట్ చేస్తే ఏం చేస్తారంటే అట్లీస్ట్ ఓహో ఈ పాసిబిలిటీస్ నాకున్నాయి, నేను ఈ డ్రీమ్ పెట్టుకుంటే నాకు కొంత ఆర్థిక పరిస్థితి, నా ఫ్యామిలీ పరిస్థితి, మా ఫాదర్ వాళ్ళు మా మదర్ లాగానే కాకుండా అట్లీస్ట్ నెక్స్ట్ లెవెల్కి నేను వెళ్ళగలిగితే చాలు అన్నది కూడా డ్రీమే. మీరు ప్రతిదీ సూపర్ డ్రీమ్ అవసరంలా, నా లెవెల్కి అది డ్రీమ్ బిగ్. నేనున్న ఆర్థిక పరిస్థితి నుంచి నువ్వు బిగ్గా థింక్ చేయి. రైట్? ఇందాక నేను చెప్పిన ఆయన సెల్ఫ్ యాక్చువలైజేషన్ అంటే ఒక కసిగా నేను ఇచ్చేయాలనుకున్నవాడు ఒక కంపెనీలో ఒక మంచి ఫ్యామిలీ ఉంది, అబోవ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనుకోండి, వాడు థింక్ చేసేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, వాడు ఎక్స్పోజర్ వేరు ఉంటుంది, వాళ్ళ తల్లిదండ్రుల ఎక్స్పోజర్ వేరు ఉంటుంది, వాడికి చెప్పే అంకులు లేకపోతే చుట్టుపక్కల ఉన్న ఎన్విరాన్మెంట్ వేరు ఉంటుంది, వాళ్ళ థింకింగ్ ప్రాసెస్ డిఫరెంట్గా ఉండొచ్చు. కాబట్టి మీరు అన్నది కరెక్ట్గా ఆర్థిక పరిస్థితి, సామాజిక పరిస్థితిని బట్టి కూడా ఆ డ్రీమ్ బిగ్ ఉంటుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితి నుంచి మెరుగైన పరిస్థితికి వెళ్ళటానికే నాకు కల కనమంటున్నాను నేను. అది నాలుగు స్టెప్స్ పైకి వెళ్తావా అంటే అది నిజంగా నీకు అది ఒక నేను కలాం గారు అన్నట్టుగా ఆ కల నిన్ను నిద్రపోనీయకుండా ఉంటే నువ్వు ఆ స్థితికి వెళ్తావు.
ఇక్కడ చాలామంది సార్ మీరు విజయవాడకి సంబంధించి చెప్తున్నారు, పైగా పశ్చిమ నియోజకవర్గం ఎక్కువ.
పచ్చగనుకో
పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న పరిస్థితులను చూసుకుంటే అక్కడ చిరు వ్యాపారులు లేకపోతే డైలీ వేజ్ ఉండే పనిచేసే వాళ్ళ పిల్లలు ఎక్కువ మంది అక్కడ ఉంటూ ఉంటారు సార్. ఆర్థికంగా కొంచెం ఎదిగిన ఫ్యామిలీస్ చాలా చాలా తక్కువ ఉండేవి అక్కడ. సో మీరు చెప్తున్న దాని ప్రకారం చూసుకుంటే ఇంజనీరింగ్ డాక్టర్ అవ్వాలని తప్ప ప్రతి విద్యార్థికి తల్లిదండ్రులు అది చెప్తారు తప్ప ఇంకా అంతకన్నా ఇంకా ఏమి అవ్వాలని చెప్పరు సార్. నేను ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతానంటే అసలు ఏమవ్వాలి అనే విషయం విద్యార్థి క్లారిటీ ఉండదు.
కరెక్ట్, ఆ క్లారిటీ తీసుకురావాలంటున్నాను నేను. ఇప్పుడు మనం డ్రీమ్ అనే దానిలో ఏం చెప్పాము, ఈ సంవత్సరం లోపల నేను ఈ రోల్ అచీవ్ అవ్వాలని చెప్తున్నా. అంటే ఏంటి, ఏం చదివితే ఆ రోల్ వస్తుందనే తర్వాత వస్తుంది. అంటే ఫస్ట్ నేను పోలీస్ కానిస్టేబుల్ అవ్వాలి అన్నాడు ఒక ఆయన. అతను రిక్షా పుల్లర్ కొడుకు పోలీస్ కానిస్టేబుల్ అవ్వాలంటే ఓకే గుడ్, నాకేం పర్లేదు అది. అది నువ్వు నువ్వు ఆ లెవెల్కి అప్పుడు ఆ రోజు ఉన్న పరిస్థితికి అది డ్రీమ్ బిగ్ నీకు. ఆ రోల్ అయిన తర్వాత నేను కానిస్టేబుల్ అయిన తర్వాత నా డ్రీమ్ ఏంటంటే నేను ప్రజల సేవకుడుగా మంచి పేరు సంపాదించుకోవాలి, నేను ఎక్కడ చేస్తే అక్కడ ప్రజలు నన్ను ఒక గొప్ప పోలీసు కానిస్టేబుల్ అని చెప్పి అనాలి అనేది అతని కల. తప్పేం కాదు కాదు, నీ ఆర్థిక పరిస్థితిని సంబంధం. కానీ నువ్వు ఏం చెప్తున్నాను నేను, మీ నాన్నగారు రిక్షా పుల్లరో లేకపోతే ఒక స్ట్రీట్ వెండర్ అయితే నువ్వు స్ట్రీట్ వెండర్ కాకూడదు. నువ్వు కల లేకపోతే స్ట్రీట్ వెండరే అవుతావు. ఎందుకంటే నీకు ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాల, నీకు ఆ ప్యాషన్ కసి క్రియేట్ అవట్లా. సరే నువ్వు క్రియేట్ చేయటం వల్ల నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై ఐదు వేల మందికి క్రియేట్ చేస్తే ఇరవై ఐదు వేల మంది మారిపోతారా? మారరు. ఒక్క పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్ మారినా సక్సెస్ అయినట్టే. ప్రపంచంలో మార్పు అంత ఈజీ కాదు. కానీ ఇనిషియేటివ్కి బీజం పడాలి. ఒక
అంటే రూట్ రూట్ నేను రూట్ గురించి సార్ అందరూ చెప్పేది ఏంటంటే టెన్త్ తర్వాత ఇంటర్ తర్వాత బీటెక్ ఇంజనీర్ అయిపోవాలి అనేది ఒక వే నడుస్తుంది ఇప్పుడంతా కూడా.
అవును,
అసలు ఇంజనీరింగ్ చేయడం వల్ల అసలు ఎన్ని అవకాశాలు ఉన్నాయని చెప్పే పరిస్థితి లేదు సార్. డాక్ ఎంబీబీఎస్ చదవ ఎంబీబీఎస్ అయిపోతే చాలు డాక్టర్ అయిపోవచ్చు, అసలు ఎంత అవకాశం ఉందని చెప్పట్లేదు. ఇటువంటి అవకాశాల గురించి కూడా చెప్పగలిగితే డ్రీమ్ చేంజ్ చేసే అవకాశం ఉంటుంది కదా సార్.
ఇప్పుడు అవకాశాలు చెప్పాలంటే ఇప్పుడు మేమేం చేయబోతున్నాం చెప్తా. ఇప్పుడు ఇరవై ఐదు వేలు అంటే ఒకేసారి ఇరవై ఐదు వేలు అవ్వవు. మా టార్గెట్ నెక్స్ట్ టూ మంత్స్లో ఒక ఆరు వేలు. ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్ అనుకోండి, రైట్? ఆరు వేల డ్రీమ్ స్టేట్మెంట్స్ వస్తాయి కదా. అంటే ఆరు వేల మంది ఏం చెప్తారు, ఈ సంవత్సరం లోపల నేను ఈ రోల్ చేయాలనుకుంటున్నాను. అది ఒక ఐదేళ్ళు పట్టొచ్చు. ఇప్పుడు డిగ్రీ చేసినోడికి ఐదేళ్ళు పదేళ్ళ మధ్య జరుగుద్ది, అంతేగాని రేపు ఎల్లుండి జరిగేది డ్రీమ్ కాదు కదా, రైట్? ఆ డ్రీమ్ ఏంటంటే ఇది నేను చేద్దాం అనుకుంటున్నాను అనేది డ్రీమ్, లేకపోతే ఈ అవార్డు పొందాం అనుకుంటున్నాను అనేది ఇది అయిపోయిన తర్వాత అవి అనలైజ్ చేసి అప్పుడు మీరు ఏం చేయాలంటే ఏ స్కిల్స్ నువ్వు డెవలప్ చేసుకుంటే నువ్వు ఈ డ్రీమ్ రియలైజ్ అవుతావు అనేది నెక్స్ట్ స్టెప్. అర్థమవుతుందా? నేను కానిస్టేబుల్ అవ్వాలి, ప్లస్ కానిస్టేబుల్ అయిన తర్వాత ప్రజల మన్ననలు పొందాలి అనేది ఒక వ్యక్తి యొక్క డ్రీము. రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా ఒక విద్యార్థి డ్రీము. వాళ్ళు చాలా పూర్ ఫ్యామిలీ, రిక్షా పుల్లర్స్ అనుకుందాం, అది వాళ్ళ డ్రీము. నేనేం తప్పు పట్టినాను, ఇది రైటా తప్ప అనేది, రైట్?
అప్పుడు ఏంటి, ఆ డ్రీమ్ రియలైజ్ అవటానికి అతను ఏమి నేర్చుకుంటే అతను పోలీస్ కానిస్టేబుల్ అవుతాడన్న దాన్ని గైడెన్స్ ప్రొవైడ్ చేయాలి. అర్థం నేను చెప్ కదా.
అర్థం అర్థమైంది సార్.
కానీ ఇక్కడ ఇంకోటి ఏం చెప్తున్నామంటే డ్రీమ్ బిగ్ వరకు మాట్లాడాము ఇప్పుడు. ఎందుకంటే ఎస్పెషల్లీ మనం ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నాం అనుకుంటే, అదే మెట్రో సిటీస్లో కొంచెం ఇలైట్ పాపులేషన్ ఉన్న చోట ఇంత డిస్కషన్ అవసరంలా. ప్రతి ఒక్కడు చెప్తాడు మీరు అన్నట్టుగానే, నేను ఒక పెద్ద సీఈఓని అయిపోవాలి, ఒక పెద్ద కంపెనీ పెట్టేసి నేను ఒక ఎనిమిది వేల నాలుగు వందల కోట్లు టర్న్ ఓవర్ చేయాలి, ఆ థింకింగ్ ఇక్కడ కుదరదు. మన కాన్స్టిట్యున్సీ డిఫరెంట్. ఖచ్చితంగా మన కాన్స్టిట్యున్సీలో ఈ చేయొచ్చు. ఇందాక మనం చెప్పిన కలాం గారి ఎగ్జాంపుల్ కావచ్చు, right? So different people examples చెప్పిన దాన్ని బట్టి ఇరవై ఐదు వేల డ్రీమ్స్లో రెండు వందల యాభై మంది అన్న పూర్ ఫ్యామిలీస్ వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని కానీ సామాజిక పరిస్థితిని పెంపొందించుకోవడానికి ఐదు పదేళ్ల తర్వాత ఇది ఉపయోగపడితే అప్పటికి మనకి ఎలా ఉంటుందో తెలియదు. దానికి బీజం అయితే ఈరోజు పడాలి అని చెప్పి సంకల్పించాం.
దీని నుంచి sujana foundation నుంచి మీరు ఇనిషియేటివ్ తీసుకున్నారు, ముందుకు వచ్చారు, కళలు కనండి సాకారం చేసుకోండి అనే కాన్సెప్ట్ మీరు ఇప్పుడు ప్రశ్న తీసుకొచ్చారు. మీరు చెప్పినట్టు ఫాలో అవుతున్న కొంతమంది స్టూడెంట్స్ అనుకుందాం సార్, కొంతమంది వాళ్ళు కూడా ఒక కళను పెద్దగా కానీ దీనికి ముందుకు వెళ్ళాలి. సో sujana foundation సపోర్ట్ ఎలా ఉంటుంది?
ఇప్పుడు డ్రీమ్ స్టేట్మెంట్ చేసి బుక్ రిలీజ్ చేయటం అనేది చాలా చిన్న విషయం, కాకపోతే కష్టపడాలి. మీరు ఫీల్డ్ లెవెల్లోకి వెళ్ళినప్పుడు అసలు డ్రీమ్ అంటే మనం చెప్పింది రాయటానికే వాళ్ళు చాలా రోజులు తీసుకుంటున్నారు, అర్థం కావట్లా. వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి, వెర్నాక్యులర్ లాంగ్వేజ్లో చెప్పాలి, కొంతమందికి తెలుగులో అర్థమయ్యేటట్టు చెప్పాలి, విడగొట్టి విడగొట్టి చెప్పాలి. చాలా స్పెండ్ చేస్తేనే, ఎందుకంటే కాపీ పేస్ట్ చేస్తే అది డ్రీమ్ అవ్వదు. ఇప్పుడు నేను చేస్తాను, మీరు వచ్చేసి గబగబా మీరు కూడా అదే కాపీ చేస్తారు, స్టూడెంట్స్లో అలవాటు ఉంటుంది, రైట్? అలా ఒప్పుకోవట్లేదు మేము. కూర్చుంటున్నారు మా వాళ్ళు, ఒక టీం ఫామ్ అయ్యాం. ఓకే, మూడు వందల మంది మూడు వందల మంది తీసుకోండి మీరు ఒక ఒక గ్రూప్ లాగా. ప్రతి మూడు వందల మందిలో నువ్వు ఫస్ట్ వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చేయించండి. అలా మూడు వందల మంది మూడు వందల మంది పదిసార్లు చేయించండి, మూడు వేల మంది అవుతారు. అట్లా చేయించుకొస్తే ఏమవుతుందంటే ఆ వ్యక్తికి అర్థమవుతుంది, ఓహో ఇది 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 అని. తర్వాత మీరు ఇందాక అడిగిన ప్రశ్న ఏంటంటే దీన్ని ఎలా సపోర్ట్ చేస్తారు అన్నారు కదా. ఎప్పుడైనా సరే అకాడమిక్ స్కిల్స్ ఒక్కటే ఉంటే మీ డ్రీమ్ రియలైజ్ కాదు. మ్యాథమెటిక్స్, సైన్సు, ఫిజిక్స్, కామర్సు, లేకపోతే ఇంజనీరింగ్ అయితే mechanical engineering, civil engineering, computer science, A I ఇట్లా అన్నీ వచ్చినాయి. అకాడమిక్ స్కిల్స్తో పాటుగా ఇంకా మూడు ఏరియాస్లో స్కిల్స్ బిల్డ్ చేయగలిగితేనే ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో నీ డ్రీమ్ రియలైజ్ అవడానికి పాసిబిలిటీ ఉందని చెప్తున్నాం మేము. ఒకటి ఏంటంటే లీడర్షిప్ స్కిల్స్. అంటే ఒక మనిషికి లీడర్షిప్ స్కిల్స్ డెవలప్ కాకపోతే డ్రీమ్ రియలైజ్ అవ్వటం కష్టం. అంటే ఏంటంటే మార్పుల్ని ఈజీగా యాక్సెప్ట్ చేయగలగాలి. ఈరోజు ఏదో జరుగుతూ ఉంటుంది, ఇమీడియట్గా ఏదో మార్పు వస్తుంది, నువ్వు డిస్టర్బ్ అయిపోయి ఎమోషనల్గా అవుట్ బరస్ట్ అయిపోయి ఇది నేను చేయలేను అని చెప్పేసి విత్డ్రా అయిపోయి వెళ్ళిపోకుండా మార్పును అబ్జర్వ్ చేయటం లీడర్షిప్. ఫెయిల్యూర్ అయిపోయినా బౌన్స్ బ్యాక్ అవటం లీడర్షిప్. నువ్వు నువ్వు అనుకున్న డ్రీమ్ని ఇంకొక పది మంది హెల్ప్ తీసుకుని ముందుకెళ్ళడం లీడర్షిప్. నాయకత్వం అంటే రాజకీయ నాయకత్వమే కాదు, ఓకే. అందుకని మీరు లీడర్షిప్ని ఫస్ట్ రీడిఫైన్ చేయాలి. ఓకే, నేను అనుకున్న డ్రీమ్ రియలైజ్ కావాలంటే నాకు రోజువారీ నేను చదువుకునే స్కిల్స్ ఒకటివే సరిపోవని రియలైజ్ అవ్వండి. వాటికి లీడర్షిప్ స్కిల్స్ ఉండాలి. తర్వాత మీరు ఇది రియలైజ్ అయినా మీరు జీవితంలో ఫెయిల్ అవ్వచ్చు.
రైట్? మీ డ్రీమ్ రియలైజ్ అవుతారు. ఇందాక నేను చెప్పినట్టుగా ఐపీఎస్ ఆఫీసర్ అయ్యాను, రాష్ట్రపతి గారి దగ్గర నుంచి మెడల్ వచ్చింది, కానీ డివోర్స్ తీసుకున్నా, నా పిల్లలు నా దగ్గర లేరు. అది సక్సెస్ఫుల్లా? అంటే ఏంటంటే లైఫ్ స్కిల్స్ ఇంపార్టెంట్. మీ జీవితాన్ని పరిపూర్ణంగా గడుపుతూ దాన్ని మౌల్డ్ చేసుకునే విధానం, ఎమోషన్లు ఉన్నప్పుడు, కాన్ఫ్లిక్ట్స్ ఉన్నప్పుడు, ఈగోలు ఉన్నప్పుడు, స్ట్రెస్ ఉన్నప్పుడు వీటన్నిటినీ చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసుకునే శక్తిని మనం విద్యార్థుల్లో పెంపొందించాలి.
అంటే ఇక్కడ మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే మన స్కిల్స్ అనేది కొంచెం డెవలప్మెంట్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు, ఉన్నవాళ్ళు ఉన్నారు.
డెవలప్మెంట్ చేయాలి తప్పదు. నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే డెవలప్మెంట్ చేయాలి.
ఇప్పుడు సో ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ చాలా ఉన్నాయి సార్. సో దానికి ఇప్పుడు మీరు చెప్పేదానికి ఏంటి తేడా ఏంటి
స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ మెయిన్గా ఎంప్లాయ్మెంట్కి, ఉద్యోగం కోసమే మెయిన్గా. మీకు నైంటీ పర్సెంట్ మనం ఇందులో చేయటం వల్ల ఉద్యోగం కూడా వస్తుంది. ఉద్యోగమే కాదు, నీ డ్రీమ్ రియలైజ్ అవుద్ది, నీకు కావాలంటే ఉద్యోగం వస్తుంది, నీ సొంతంగా కంపెనీ పెట్టుకోవాలంటే కంపెనీ పెట్టుకో, నిజం నిజం కాదు ఉంటే ఇది మల్టీ ఫేసెటెడ్ ఇనిషియేటివ్. ఇది ఇంకోటి ఉంది, నేను చెప్పింది లీడర్షిప్ స్కిల్స్. మీకు అక్కడ ఏంటంటే జాబ్ రావాలి అంటే మీ కమ్యూనికేషన్ స్కిల్స్ పెంపొందించుకోవాలి, ఇంటర్వ్యూలు సరిగ్గా అటెండ్ కావాలి, మీరు ఎలా మాట్లాడాలి, అది కాదు మనం మాట్లాడుతుంది. అది చిన్న పార్ట్ మనం చెప్పేదానిలో. ఇందులో నువ్వు కనుక సరిగ్గా చేస్తే జాబ్ ఈజీగా వస్తుంది. అది కనుక అవన్నీ ఇంటిగ్రల్ పార్ట్ ఇందులో ఇందాక మీకు మాట్లాడింది, రైట్? సో ఇప్పుడు ఏంటంటే లీడర్షిప్ స్కిల్స్ గురించి చెప్పాను, ఆ తర్వాత లైఫ్ స్కిల్స్ గురించి చెప్పాను. ఇప్పుడు చిన్న పాయింట్ చెప్తా, ఇది జనాలకు అర్థం కావాలి. ఎందుకంటే ఇది కూడా జనాలు నవ్వుతూ ఉంటారు, ఊరికే థియరిటికల్గా మాట్లాడుతున్నారని. ఎప్పుడైనా సరే మనం జీవించేటప్పుడు ఏ టైంలో ఉన్నామనేది అర్థం కావాలి మనకి. ఇప్పుడు పదిహేడు వందల సంవత్సరంలో ఉన్నప్పుడు దాన్ని ఫస్ట్ పారిశ్రామిక విప్లవం అనేవాళ్ళు. అప్పుడు స్టీమ్ ఇంజన్లు, ఈ టెక్స్టైల్స్ ఇవన్నీ ఉండేవి. తర్వాత మెల్లగా ఏమైందంటే ఎలక్ట్రిసిటీ వచ్చింది, మొత్తం మారిపోయింది, రైట్? అది రెండో పారిశ్రామిక విప్లవం అయింది. తర్వాత ఎలక్ట్రానిక్స్, IT వచ్చింది. ఇప్పుడంతా ఇక మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మెషిన్ లెర్నింగ్, అసలు మనుషులు లేకుండానే కంప్యూటర్లు చేస్తా అంటున్నాం. అంటే మీరు ఏ టైంలో ఉన్నారో తెలుసుకుని ఆ టైంకి అనుగుణంగా మీ థింకింగ్ ప్రాసెస్ కూడా మారాలి. ఈ రోజున ఏ టూల్స్ వచ్చేసినాయి కదా, పిల్లలకు కూడా ఇప్పుడిప్పుడే తెలుస్తున్నారు కదా. ఇప్పుడు మన వాట్సాప్ గవర్నెన్స్ అన్నారు ఫర్ ఎగ్జాంపుల్, అది వాడటం తెలవాలిగా, అవసరం లేదా?
తెలియాలి, ఖచ్చితంగా తెలియాలి.
తెలవాలి కదా. ప్రజలు మరి అప్పుడేగా వాల్యూ వచ్చేది. మీరు ఒక మెట్రో పెడతారు, మెట్రో పెడితే టికెట్ తీసుకోవటం తెలవాలి. వీటిని ఏమంటామంటే డిజిటల్గా సావీగా ఉండాలి. అంటే చిన్న చిన్న డివైస్లు ఎలా వాడుకోవాలి, రేపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చిన్న చిన్న టూల్స్ ఇచ్చినప్పుడు ఎలా వాడుకోవాలి. దీని పేరు ఏం పెట్టామంటే మేము లీన్ డిజిటల్ థింకింగ్ అన్నాం. అంటే ప్రతి విద్యార్థికి ఆ టైప్ ఆఫ్ థింకింగ్ని వాళ్ళ బ్రెయిన్లో పెంపొందించుకోవాలి. అంటే ఈ కొత్త తరానికి అనుగుణంగా నేను థింక్ చేయాలి. ఓ స్టీమ్ ఇంజిన్ టై రోజుల్లో థింక్ చేసినట్టు ఇప్పుడు థింక్ చేస్తే నేను సక్సెస్ కాలేను. రేపు నేను రోబోట్స్తో పనిచేయాల్సి వస్తుంది. రేపు రోడ్ల మీద హోంగార్డ్స్ ఉండరు, పోలీసు వాళ్ళు ఉండరు, ఒక ఒక సెక్యూరిటీ గార్డు రోబో ఉంటుంది, దానికి చుట్టూతా కెమెరాలు ఉంటాయి, మూడు వందల సిక్స్టీ డిగ్రీల్లో కెమెరాలు ఉంటాయి, మనం ముందేపే చూడగలం. వాడైతే మొత్తం చూస్తాడు, ముప్పై అడుగుల ముప్పై అడుగుల ఎగరమన్నా ఎగురుతాడు వాడు, రైట్? ప్రజలు ఏం చేయాలి ఇప్పుడు? వాటితో కలిసి జీవించగలగాల్సి రావాలి. అంటే అదొక స్కిల్ అది. అంటే మనుషులతోనే రేపు పని చేయం మనం, ఈ రోబోట్స్ వీటితో కూడా పనిచేయాలి. ఇప్పుడు మన గవర్నమెంట్ వాళ్ళు వాట్సాప్ గవర్నెన్స్ అన్నారు, ఇంకా రేపు ఏవో చాలా తీసుకొస్తారు కదా. వాటి సావినెస్ కావాలంటే కొత్త తరం థింకింగ్ ఉండాలి.
సో అంటే మీరు చెప్తున్న ఇవన్నీ కూడా స్టూడెంట్స్కి చెప్తారు కదా సార్, చెప్పినప్పుడు వాళ్ళని మానిటరింగ్ చేయడం ఇంపార్టెంట్ కదా, అంటే వీళ్ళు నేర్చుకుంటున్నారా లేదా అనేది. సో ఎప్పుడెప్పుడు ఫోకస్ పెడతారు వాళ్ళ మీద?
ఇక్కడ గ్రేట్నెస్ ఇక్కడ ఏంటంటే అసలు india లోనే అసలు ఈ ఇనిషియేటివే india లోనే యూనిక్. మీకు ఏ కాన్స్టిట్యున్సీలో ఒక ఇరవై ఐదు వేల మందికి మేము డ్రీమ్ స్టేట్మెంట్లు పెడతాం, ఆ డ్రీమ్ స్టేట్మెంట్ రియలైజ్ కావాలంటే దీనికి ఏమన్నాం అంటే నేను మూడు ఎల్స్ చెప్పా ఇక్కడ: leadership, life skills, lean digital thinking. Digital thinking అంటే ఫ్యాట్, లీన్ నేను ఎందుకన్నా అంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ ఈ డిజిటల్. ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు మన గవర్నమెంట్ కూడా Andhra Pradesh గవర్నమెంట్ టెక్నాలజీ అబ్సెషన్ ఎక్కువ ఉంటుంది. టెక్నాలజీ అబ్సెషన్ ఉండటమే కాదు, దాన్ని తక్కువ ఖర్చుతో ఎలా చేయాలి, తక్కువ ఖర్చుతో ప్రజలకు ఎలా సేవ్ చేయాలి అనేది గవర్నమెంట్ థింక్ చేయాలి. ప్రజలు ఏంటంటే చాలా తక్కువ ఖర్చుతో నాకు సర్వీసెస్ వస్తున్నాయన్న ఒక ఆలోచన వాళ్ళలో కూడా రావాలంటే దాన్ని లీన్ డిజిటల్ థింకింగ్ అని పేరు పెట్టాం మేము. సో ఇప్పుడు ఈ మూడింటిని కలిపి L cube centre of excellence అన్నాం.
ఓ
Leadership skills, life skills, lean digital thinking. Thinking అంటే ఏం లేదు, మైండ్ సెట్ అనమాట, డిఫరెంట్ మైండ్ సెట్. దీనికి ఏం చేస్తున్నాం అంటే ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ పెడుతున్నాం ఫస్ట్ కేబిఎన్లో. ఓకే, సో ఆ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో వాళ్ళ డ్రీమ్ని రియలైజ్ చేయడానికి ఏం చేయాలన్న యాక్టివిటీస్ అన్నీ అక్కడ చెప్తాం.
ఓకే.
వాళ్ళకి కావాల్సిన టూల్స్, సాఫ్ట్వేర్లు, స్కిల్ డెవలప్మెంట్లు, యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్లు, ఎక్స్పీరియన్స్ లెర్నింగ్లు, గెస్ట్లు, ఇంకా మీకు కావాలంటే ఈ యాక్టివిటీస్ చేయడానికి కావాల్సిన కొన్ని త్రీ డీ ఆబ్జెక్ట్స్ కానీ మొత్తం ఎక్స్పీరియన్షియల్ లెర్నింగ్ ఇస్తాం, థియరిటికల్ కాదు. అందుకని దానికి ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ పెట్టి ఆల్రెడీ ఒక రెండు ఎన్జిఓలతో మాట్లాడాము, టైఅప్ అవుతున్నాము. సో అక్కడ కావాల్సిన మొత్తం డిజైన్ చేసుకొచ్చాము. ఇప్పుడు లీడర్షిప్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అంటే ఇప్పుడు ఈ ఇప్పుడు కేబిఎన్లో ఉన్న మూడు వేల మంది ఉన్నారనుకోండి, ఆ మూడు వేల మందికి అది ఒక సెంటరు. ఆ మూడు వేల మందిలో మీరు అందరూ వచ్చేసి వాడేసుకుంటారంటే కష్టం అది. ఎక్కడైనా ప్రపంచంలో అందరూ రారు. మనకు మూడు వందల మంది వచ్చారు అనుకుందాం, మూడు వందల మంది ఏం చేస్తారు, సార్ నాకు డ్రీమ్ ఉంది, అక్కడ కూడా ఏం చేస్తున్నాం అంటే ఫ్యాకల్టీని ట్రైన్ చేస్తున్నాం. అలాగే ఆ మూడు వేల మందిలో జంప్స్ ఉంటారు కొంతమంది, మీరు ఆ రత్నాలను వెలికి తీయాలి, వాళ్ళను కూడా మళ్ళీ ప్రిపేర్ చేసి మీరు ఇంకా మిగతా రెండు వేల ఏడు వందల మందిని మీరు హెల్ప్ చేయాలి. ట్రైన్ the trainer. స్టూడెంట్లు స్టూడెంట్లకి హెల్ప్ చేయాలి, ఫ్యాకల్టీలు స్టూడెంట్లకి హెల్ప్ చేయాలి. ఈ సిస్టమ్ బిల్డ్ చేస్తేనే అది సస్టైన్ అవుతుంది, రైట్? మూడు వందల మందిని మీరు మెడికల్ లాంటి స్టూడెంట్లను తయారు చేశారనుకోండి, అది ఎలా మీరు రిలేట్ చేయాలి, మీరు డ్రీమ్ ఎలా రాయాలి. కొత్త వాళ్ళు వస్తారు, కొత్త బ్యాచ్ వచ్చిందనుకోండి, మళ్ళీ మనం వెళ్ళాల్సిన పని ఉండకూడదు. మళ్ళీ Sujana Foundation
అంటే మీ దగ్గరకు వచ్చి చెప్తారు కదా సార్, నాకు సార్ ఈ డ్రీమ్ ఎట్లా ఉంది, దీన్ని ఫుల్ఫిల్ చేసుకోవాలంటే నాకు ఫలానా అడ్డంకి ఉంది అని. సో ఆ అడ్డంకి ఉండే పరిస్థితి
అక్కడ అక్కడ ఎలా ఉంటుందంటే రెండు రకాలు ఉంటాయి. అడ్డంకి ఉన్నది ఫస్ట్ వాడికి స్కిల్స్ లేవు అనుకుంటే మనం అది హెల్ప్ చేస్తున్నాం. ఫైనాన్షియల్ సపోర్ట్ అందరికీ చేయలేం.
ఆ financial support anyhow foundation financial support ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తుంది. ఈ పర్టికులర్ స్కీమ్లో నిజంగా వాళ్ళు ఆ తపన ఉంది అనుకున్నప్పుడు క్రైటీరియా ప్రకారము కొంతమందికి చేయాలి అంటే చేస్తాం అది, రైట్? సో అది ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు. ఓకే, వాళ్ళకి తపన ఉండాలి, నేర్చుకోవటానికి కావాల్సిన ముడి సరుకు ఏమైతే కావాలో అవన్నీ కూడా లీడర్షిప్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో Sujana Foundation మిగతా ఎన్జిఓస్తో కలిపి దాన్ని మేము జూన్లో మోస్ట్ ప్రాబ్లీ లాంచ్ చేయబోతున్నాం.
ఓకే.
అంటే అకాడమిక్ ఇయర్ ఇప్పుడు అంతా సమ్మర్ హాలిడేస్ వస్తాయి కాబట్టి ఇక అక్కడి నుంచి ఏమవుతుందంటే డ్రీమ్ స్టేట్మెంట్ అన్నీ రెడీ అయిపోయినాయి. అప్పుడు వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత దాన్ని ఎలా రియలైజ్ చేయడానికి కూడా ఆల్రెడీ ఒక హ్యాండ్ బుక్ రాసేసాం. ఆ డ్రీమ్ నుంచి ఫస్ట్ ఇయర్ ఏం చేయాలి, సెకండ్ ఇయర్ ఐదేళ్లకు అన్నాడు అనుకో, ఫస్ట్ ఇయర్ ఏం చేయాలి, సెకండ్ ఇయర్ ఏం చేయాలి, థర్డ్ ఇయర్ ఏం చేయాలి, ఫోర్త్ ఇయర్ ఏం చేయాలి, ఫిఫ్త్ ఇయర్ ఏం చేయాలి, హై లెవెల్ వాళ్ళకి అండర్స్టాండింగ్ వస్తుంది. అది కూడా తెలవదు వాళ్ళకి, అది మీరు హెల్ప్ చేస్తారు. ఫస్ట్ ఇయర్ అంతవరకు బాగా కావాల్సినవన్నీ అయిపోతాయి. నెక్స్ట్ వాడు ఆ కాలేజీలో కంటిన్యూ అయితే సెకండ్ ఇయర్ కూడా అక్కడ హెల్ప్ తీసుకుంటాడు, రైట్? సో ఈ లీడర్షిప్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అనేది ఎగ్జిక్యూషన్ ఇంజిన్. డ్రీమ్ స్టేట్మెంట్లని రియాలిటీ చేయటానికి ఆ కాలేజీలో ఉన్ననాళ్ళు వాళ్ళు ఇక్కడున్న టూల్స్ని, ఇన్స్ట్రుమెంట్స్ని, గెస్టుల్ని అన్నిటిని ఉపయోగించుకొని వాళ్ళకి ఆ తపనను ఉపయోగించుకుంటే ఆటోమేటిక్గా కొంత జర్నీ స్టార్ట్ అవుతుంది. డ్రీమ్ ఒకేసారి రియలైజ్ కాదు, రైట్? అది that's where dream big and act fast.
So అంటే మీరు చెప్తున్న కాన్సెప్ట్ సక్సెస్ఫుల్ అవ్వాలని కోరుకున్నాం సార్, ఎందుకంటే కళలు కనేవాళ్ళుగా సాకారం చేస్తున్న వాళ్ళు కూడా మనకు చాలా ఇంపార్టెంట్.
సాకారం చేసుకున్న వాళ్ళని పెంచాలి మనం.
చేసుకోవడానికి పెంచాలి. సో పెంచడానికి కోసం సుజనా
కలలు కంటం రాని వాళ్ళని కలలు కనేటట్టుగా మనం మోటివేట్ చేయాలి. మూడు వేల మందిని మోటివేట్ చేస్తే మూడు వందల మంది మనకి మంచి ప్రోడక్ట్లుగా బయటకు వస్తే అది వండర్ఫుల్ సక్సెస్. ఇప్పుడున్న ఇప్పుడున్న కన్స్టెంట్స్ని బట్టి, ఇప్పుడున్న సిచ్యుయేషన్స్ని బట్టి మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఎక్కడా ఉండదు.
క్రెడిట్ అంతా కూడా Sujana Foundation వస్తుంది సార్.
బట్ మార్పుకి నాంది పరకాలి అన్నదే మా సంకల్పం. ఎవరో ఒకరు స్టార్ట్ చేయాలి మార్పు.
తప్పకుండా. లేదు సార్, లేదు సార్, నాకు తెలిసి ప్రతి ఒక్కళ్ళు కళలు ఉంటాయి సార్, సాకారం చేసుకోవడానికి ఎవరు రూట్ చెప్పరు, గైడెన్స్ ఎవరు, ప్లస్ ఒకవేళ సక్సెస్ అవుదాం అనుకున్నా ముందుకు ఎవరు రారు.
ప్రతిదానికి సినిసిజం ఉంటుంది మీకు. అవును.
సో Sujana Foundation ముందుకు వచ్చింది. మీరు కనుక నిజంగా పెద్ద కళ కంటే మాత్రం ఆ కళని ఎలా సాకారం చేసుకోవాలి, సాకారం చేసుకోవడానికి Sujana Foundation ఎలా హెల్ప్ చేస్తుంది అన్నీ కూడా వివరంగా వైఎస్ఆర్ గారు చెప్పారు. కాబట్టి ఎవరైనా కూడా ఇంకా ఇటువంటి విషయాలు తెలియాలంటే కనుక Sujana Foundation కాంటాక్ట్ అయితే దీనికి సంబంధించిన మరిన్ని వివరాలన్నీ కూడా Sujana Foundation మీకు అందజేస్తుంది. Thank you so much.